నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో జూన్ తర్వాత మనం చూసుకుంటే వేసవి సెలవులు వస్తాయి. పాఠశాలలకు సెలవులు ఇవ్వడంతో అయితే కువైట్ దేశం నుంచి వచ్చేవారు కానీ వెళ్ళేవారు కానీ లక్షల మంది ప్రయాణికులైతే ఉంటారు. అలాగే గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది ప్రయాణికులు గణనీయమైన తగ్గుదల కనిపించిందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ట్రావెల్ మరియు టూరిజం రంగంలోని ప్రయాణికుల ప్రవర్తనను నేరుగా ప్రభావితం చేసిన అనేక అంశాలు దీనికి ప్రధాన కారణమని చెప్పి నిపుణులు పేర్కొంటూ ఉన్నారు. ఈ కారణాలతో ప్రధానంగా ప్రాంతీయ ఉద్రిక్తతలు, ద్రవ్యోల్బణం మరియు ఆర్థిక అంశాలు ఉన్నాయి. ట్రావెల్ అండ్ టూరిజం ఏజెన్సీల నిపుణుల అభిప్రాయ ప్రకారం గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం టికెట్ రిజర్వేషన్లలో 30% తగ్గుదల కనిపించిందని చెప్పి, ఈ క్షీణత వివిధ దేశాలలో ద్రవ్యోల్బణం మరియు రాజకీయ సంఘటనలు, ముఖ్యంగా గాజా స్ట్రిప్ మరియు లెబనాన్లోని పరిస్థితులతో సహా బహుళ కారణాలచే ప్రయాణికులు ప్రభావితమయ్యారని చెప్పి, అలాగే ఉద్యోగుల కోసం వేలిముద్ర హాజరు వ్యవస్థను అమలు చేయడం కూడా మరొక అంశమని చెప్పి, వారు గతంలో గురువారం నుంచి శనివారం వరకు వారాంతాలలో తరచుగా ప్రయాణించేవారు. కానీ ఇప్పుడు సమీపంలోని గమ్యస్థానాలకు కూడా పరిమితం చేయబడిందని చెప్పి, అనేక దేశాలు ద్రవ్యోల్బణ రేటులో గణనీయమైన పెరుగుదలను చవిచూశాయి. ఇది ప్రయాణికుల ఖర్చులు పెరగడానికి మరియు ప్రయాణికుల కొనుగోలు శక్తిని తగ్గించడానికి దారితీసింది. ఇదిలా ఉండగా టికెట్ ధరలపైన 30% నుంచి 40% వరకు మంచి తగ్గింపులను అందించడం ద్వారా ప్రయాణికులు ఇతర గమ్యస్థానాలకు ప్రయాణించే అవకాశం ఉందని చెప్పి, ఒక పైన టికెట్ల రేట్లు పెరుగుతూ ఉన్నాయి. మరోవైపు వాళ్ళు వెళుతూ ఉన్న దేశాలలో వస్తువుల రేట్లు కానీ అలాగే హోటళ్లు కానీ వాళ్ళు ఏదైనా అక్కడ కొనాలన్నా సరే అన్ని రేట్లు పెరిగిన నేపథ్యంలో ఆర్థిక భారం వల్ల కూడా చాలా మంది ప్రయాణించలేకపోయారని చెప్పేసి నిపుణులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.